ఉన్నాయి. వాళ్ళ త్యాగం కూడా ఈ తెలంగాణ రాష్ట్ర సాధనలో ఉన్నది కాబట్టి మనమందరం బాధ్యతగా ఆ అడవి తల్లిని ఈ పాటతో ప్రారంభించుకుందాం. చుంబకు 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 బాల చుంబకు చుంబకు చుం చుంబకు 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 బాల కోరస్ మైక్ ఇంకోటి. చుంబకు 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 బాల చుంబకు చుంబకు చుం.
జుంబకు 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 బారా జుంబకు జుంబకు జుం.
అడవి తల్లికి దండాలు, అడవి తల్లికి దండాలు,
అడవి తల్లికి దండాలు, అడవి తల్లికి
అడవి తల్లికి దండాలు, ఉడమి తల్లికి దండాలు. అన్నానికి కొదవలేదు, అడవి అన్నానికి కొదవలేదు. పంటలింటికొస్తే పండుగ చేద్దాము. అడవి తల్లికి దండాలు, ఉడమి తల్లికి దండాలు.
అడవి తల్లికి దండాలు, ఉడమి తల్లికి దండాలు.
రేలా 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 రే. రేలా రే. రేలా రే. రేలా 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 రే. కూ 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 అంటూ కోకిలమ్మ పాట, కూ కూ కూమంటూ కోకిలమ్మ పాట, కిల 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 కిలమని రామ చిలక పలుకులు.
కిల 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 కిలమని రామ చిలుక పలుకులు.
అడవి తల్లి అందము చూడు, అడవి కన్న తల్లి మనుషుల పశువులు కలిసి మెలిసేటి అడవి తల్లి అందము చూడు.
రేలా రేలా రే.
రేలా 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 రేలా
ఆ ఆ రేలా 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 రేలా.
రేలా రేలా రే.
ఆ అడిబొమ్మని మనం పలకరించుకుందాం అంటూ ఖచ్చితంగా ఆ అడిబొమ్మ ఒడిలోని జరుగుతున్నటువంటి అగత్యాలను కూడా ఆపాలని కోరుకుంటూ ఇప్పుడు అక్క కరీంనగర్ నుంచి వచ్చిన అక్క ఒక పాట. అలా ఇంకోటి మైక్ కోరస్తుందా? అవరేక్ మీరు కొంచెం వెనక జరుగుతాం, మీరు అందరూ వీడియో పడతారు, అందరు కనిపిస్తారు. కొద్దిగా యువాకరంగా చూడండి.
మరి వేదిక పైన ఉన్నటువంటి పద్మ మేడంకు, మరి యాదగిరి సారుకు, అట్లాగే పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. వీరుల్లారా వందనం విద్యార్థి అమరుల్లారా వందనం పాదాలకు. వీరుల్లారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు. మజగ కనులారా మరసిపోము మేము. గుండెల్ల గుడి కడతాం, పోరు దండం పెడతాం. వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు. కాకతీయుల నుండి నిజం రాజుల దాకా తెలంగాణ చరిత తెలుసుకున్నారు చరిత. తెలంగాణ ఘనత తెలుసుకున్నారు చరిత. ఆంధ్రదో పిడిదోసే అట్టి పిడుగులైన వీరులారా వందనం. ఓ వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు. కాలేజీలో మండే నిప్పు కణికెలు మీరు.
ఓ విద్యార్థి సంఘాల వీరయోధులు మీరు. నెత్తుటి మడుగుల్లో ఎత్తిండ్రు పిడికిల్లో వీరుల్లారా. ఓ వీరుల్లారా వందనం, విద్యార్థి అమరుల్లారా వందనం పాదాలకు. ఓ చదువుకో కొడుకోని సాగనంపి వల్ల సారాన్ని విప్పి చెప్పిన సారు. ఓ సావు సావింటూ గుండె పగిలిన తల్లి వీరుల్లారా. ఓ వీరుల్లారా వందనం, విద్యార్థి అమరుల్లారా వందనం పాదాలకు. ఓ ప్రపంచ చరిత్రలో పరిశోధించిన గాని మీలాంటి త్యాగాలు ఎడగనారావు. ఓ పాలబు కలపసడి మొక్కలు యాడుల్లారా. ఓ వీరుల్లారా వందనం, విద్యార్థి అమరుల్లారా వందనం పాదాలకు. ఓ సేను సెలకల్లారా, గోరు వంకల్లారా, లారా, మట్టి వాసనల్లారా, మీరన్న చూసిండ్ర బాలకిషోరుల్లా, వీరుల్లారా వందనం. ఓ వీరుల్లారా వందనం, విద్యార్థి అమరుల్లారా వందనం పాదాలకు. ఓ పొద్దు పొడుపుల్లో మీరు పొద్దుకుంటాం.
పుస్తకాలలో మీ పేర్లు రాసుకుంటాం. పుస్తకాలలో మీ పేర్లు రాసుకుంటాం. కన్నీళ్ళతో మనలో కథలు చెప్పుకుంటాం. వీరులారా వందనం, విద్యార్థి అమరులారా వందనం. ఓ వీరులారా వందనం, విద్యార్థి అమరులారా వందనం, పాదాలకు అమరులారా వందనం, పాదాలకు.
జోహార్ తెలంగాణ విద్యార్థి. అక్క గట్టిగా మంచిగా వాడలేదా? పాడిందంటే మీరు సపోర్ట్లు కొట్టాలిగా, గట్టి కొట్టాలి, మీ నిద్రమబ్బు కూడా పోతుంది. వర్తిల్లాలి తెలంగాణ ఉద్యమకారుల హక్కులు, సాధించుకుందాం తెలంగాణ ఉద్యమకారుల హక్కులని, సాధించుకుందాం తెలంగాణ ఉద్యమకారుల హక్కులని. ఇప్పుడు పాట మాట నడుస్తుంది కాబట్టి ఇప్పుడు మాట కూడా
హలో.
ఏం కాదు, ఏం కాదులే, కూర్చో. మిత్రులారా, మనల్ని ఎక్కడ కూడా బోరు కొట్టించకుండా మన కళాకారుల టీం ఎక్సలెంట్గా ఉన్నారు. వాళ్ళు మంచి డైనమిక్ లీడర్స్ వాళ్ళు. ఇప్పుడు ఈ సభను ఉద్దేశించి తెలంగాణ సీనియర్ ఉద్యమ నాయకులు, గౌరవనీయులు పెద్దలు, Telangana joint action committee chairman గారు శ్రీ సుల్తాన్ యాదగిరి గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం. ఇప్పుడు తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, సంగారెడ్డి నాయకులు శ్రీ తుల్యారెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. చైర్మన్ గారు వాళ్ళందరి కోరిక మేరకి చివరిలో మాట్లాడించమని చెప్పారు. అందుకనే వారిని ప్రశాంతంగా కూర్చోబెట్టినాం. ఇప్పుడు తుల్యారెడ్డి గారు మాట్లాడారు.
ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ఆశయాలైతే ఏవైతే ఉన్నాయో ఆ యొక్క సాధన కోసం మరి నిరాహార దీక్షకు కూర్చున్నటువంటి చైర్మన్ సుల్తాన్ యాదగిరి గారు మరియు ఈ సభను మరి అలంకరించి కార్యరూపాన్ని దిద్దినటువంటి సెక్రటరీ జనరల్ ప్రఫుల్ రామరెడ్డి గారు మరియు ప్రధాన కార్యదర్శి బత్తుల సోమయ్య గారు, మహిళా అధ్యక్షురాలైనటువంటి మరి కోతి మాధవి గారు, ఈ సభను విజయవంతం చేయడానికి వచ్చినటువంటి మరి టమ్టమ్ చైర్మన్ రంగారెడ్డి గారు, తెలంగాణ ఉద్యమ జేఏసీకి సలహాదారైనటువంటి అన్వర్ పటేల్ గారు, ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చినటువంటి సినీ జేఏసీ మరియు ఐఎఫ్యు, టిఎఫ్యు, పిఓడబ్ల్యూ నాయకులందరికీ కూడా తెలంగాణ ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ వేదికను అలంకరించినటువంటి నిరాహార దీక్ష కూర్చున్నటువంటి అన్నలకు, అమ్మలకు, వేదిక ముందున్నటువంటి అక్కలకు, అన్నలందరికీ కూడా తెలంగాణ ఉద్యమ అభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు మనం తెలంగాణ ఉద్యమకారుల కోసం తెలంగాణ సాధించినటువంటి తెలంగాణ ఉద్యమకారుల ప్రత్యేకమైనటువంటి వారి యొక్క గుర్తింపు కార్డు కోసం మరియు వారికి 250 గజాల మేనిఫెస్టోలో పెట్టినటువంటి 250 గజాలు ప్రతి జిల్లాలో కానీ హైదరాబాద్లో కానీ హెడ్ క్వార్టర్లలో ఇవ్వాలని చెప్పి దానికోసం ఉద్యమకారుల సహాయ నిధి అయినటువంటి కార్పొరేషన్ కోసం, ఉద్యమకారుల పెన్షన్ కోసం, ముఖ్యంగా తెలంగాణ అమరవీరుల 1200 ఆత్మ బలిదానాల వారి యొక్క కుటుంబ తల్లుల ఘోషల కోసం, మరి వారి యొక్క ఇంట్లో ఉద్యోగాల కోసం ఈ యొక్క తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ తీసుకున్నటువంటి ఈ నిర్ణయం, ఈ నిరాహార దీక్ష రాష్ట్రం లోపల మొట్టమొదటిసారిగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను హైదరాబాద్ నడి గడ్డ మీద.
ఉద్యమకారులంతా కూడా మేము ఉద్యమకారుల నాయకులమని చెప్పుకుంటా ఉంటారు. కానీ నీతి నిజాయితీగా ఉద్యమాలు చేసి జైల్లోకి వెళ్ళి 1969లో ఉద్యమం చేసిన వాళ్ళ సలహాలు తీసుకొని మరియు తెలంగాణ వివిధ రూపాల లోపల ప్రయాణించినటువంటి ఉద్యమకారుల సలహాలు తీసుకొని ఉద్యమం చేసినటువంటి వాళ్ళు ఒక మిళితమైనటువంటి సమాజాన్ని తీసుకొని వారి యొక్క వ్యక్తీకరణను క్రోడీకరించి మరి తీసుకున్నటువంటి ఈ టీయూజేఏసీ నిర్ణయమే ఒక శిరోధార్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము చెప్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ఏర్పడ్డది అంటే ఈరోజు మినిస్టర్లుగా మీరు ఉన్నారంటే ఈ రాష్ట్రం లోపల వివిధ డివిజన్లలో ఉద్యోగాలు పదోన్నతులు పొందుతున్నారు అనంటే ఈ ఉద్యమకారులు చేసినటువంటి రక్తపు సంవత్సరాలు పనిచేసి తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున ఉద్యమం కదిలించి తెలంగాణను సాధించినందుకే మీ పదోన్నతులు, మీ సీఎం పదవి కావచ్చు, మీ మంత్రుల పదవులు కావచ్చు, మీరు ఇంకా ఏ పదవులు అయితే పొందుతున్నారో అది తెలంగాణ ఉద్యమకారుల భిక్షగా నేను భావిస్తా ఉన్నాను. ఈరోజు గవర్నమెంట్ నలిగి డిఎస్పీలు కాలేకపోయారు, సిఏలు కాలేకపోయారు, కనీసం కానిస్టేబుల్ తెలంగాణలో ఉన్నటువంటి పరిస్థితి. ప్రతి డివిజన్ల వారీగా ఏదైతే కానిస్టేబుల్ ఉంటే సిఐకి వెళ్ళిపోయింది ఇలా పరిస్థితి 10 సంవత్సరాల లోపల. ఇదంతా ఎవరు చేసిన ఘనత? ఈ ఉద్యమకారులు కొట్లాడినందుకు తెలంగాణలో ఉన్నటువంటి ఏ అయితే ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా లాభమైంది. వాళ్ళందరూ కూడా సంఘీభావం ప్రకటించాల్సి. ఉద్యమకారులు ఉద్యమం చేస్తూనే పోతుండాలి, తెలంగాణను బతికించుకుంటూ పోతుండాలి తప్ప మేము వాళ్ళకు సంఘీభావం ప్రకటించము, వాళ్ళ తరపున మేము ఉండము అని అనుకుంటే 69 వాళ్ళు ఇక్కడ వేదిక మీద కనిపిస్తా ఉన్నారు, వేదిక ముందు కనిపిస్తా ఉన్నారు. గారు తెలంగాణ ఉద్యమాన్ని స్టార్ట్ చేస్తే కేసీఆర్ గారు మళ్ళీ నేను మీకు ప్రత్యేకంగా తెలియజేస్తా ఉన్నాను. వారితో పాటు జైల్లోకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. దానికి నిదర్శనం ఖర్చించే విధంలో మరి రాష్ట్ర కార్యదర్శిగా పనిచేసినటువంటి మన సుల్తాన్ యాదగిరి గారు తెలంగాణ ఉద్యమంలో.
హైదరాబాద్ నుంచి అతను ప్రాతినిధ్యం వహించిండు. ముషీరాబాద్ నుంచి ప్రఫుల్ రావు, మన అన్వర్ పటేల్ గారు పనిచేసారు. ఇక్కడ ఉద్యమకారులు నికార్సైన వాళ్ళు మాత్రమే ఉన్నారు. దీన్ని గమనించాల్సిన ఆనాడు మరి తెలంగాణ మరి మనం కదిలించాలంటే ఉద్యమకారులను ఏకం చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీకి సూచించిన దాంట్లో సుల్తాన్ యాదగిరి గారు వరుసలో ఉన్నాం. మరి 250 మరి ఏం హామీస్తారా మీరు? మేము ఆ రోజు మన ఎవరున్నారైనా ఇన్ఛార్జిగా ఉన్నారు. మనకు మాణిక్రావు ఠాక్రే గారికి సూచించడం జరిగింది. ఏమంటే మరి ఉద్యమకారులకు కనీసం మీరు ఏదైనా చేస్తానంటేనే కదా మరి ఉద్యమకారుల ఓట్లు అంతరం కూడా 4 దఫాలుగా అతని దగ్గరికి మాణిక్రావు ఠాక్రే దగ్గరికి వెళ్ళి మేమంతా కూడా గైడ్ లైన్స్ ఇచ్చి మరి 4-5 రకాలుగా మరి 250 గజాల స్థలం అనేది ఖచ్చితంగా తెలంగాణ ఉద్యమకారులకు పెట్టాల్సిందేనని చెప్పి, ఉద్యమకారులకు కావాల్సిందేనని చెప్పి ఆయన కూడా మేనిఫెస్టోలో పెట్టించడం జరిగింది. ఆ ఘనత టీయూజేఏసీకి ఉంది. మిగతా ఉద్యమకారుల ఆ యొక్క మేనిఫెస్టోలో పెట్టడానికి గల కారణం ఈ టీయూజేఏసీ ఇవాళ ఉన్నటువంటి కార్యవర్గం అని చెప్పి మీరందరూ ఉన్నారు కాబట్టి మేము వెళ్ళడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా. ఎందుకు జాప్యం చేస్తుంది ఈ గవర్నమెంట్? 250 గజాలు మీరు చెప్పినట్టు ఇవ్వాలి కదా. 10 సంవత్సరాలు మీరే చెప్తున్నారు కదా, మమ్మల్ని మోసం చేస్తున్నారు, మరి ఈ ప్రాంతాన్ని కూడా మోసం చేస్తున్నారు. ఇసుక రూపంలో, భూ రూపంలో, లిక్కర్ దందా రూపంలో ఆ కుటుంబ పరిపాలన అనేది ఈ తెలంగాణ మొత్తం యావత్తు సొత్తంతా కూడా వాళ్ళ కబంధ హస్తాలు ప్రేలాపన అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. మీరు చెప్పినట్టే మేం తెలంగాణ రాష్ట్రమంతటా కూడా కరీంనగర్లో, ఖమ్మంలో, సంగారెడ్డిలో, ఆదిలాబాద్లను ఏకం చేసి కంప్లీట్ గా టీఆర్ఎస్ ను ఓడిస్తే తప్ప తెలంగాణ ఉద్యమకారులకు కానీ తెలంగాణకు పట్టిన పీడ 2% ఓట్ బ్యాంక్ ని కాంగ్రెస్ పార్టీకి తరలించడం జరిగింది. ఇది నిజంగా అవసరం ఉన్నది. మీరు తెలంగాణ ఉద్యమకారుల పట్ల కొంచెమన్నా ఆవగింజంత రాష్ట్రం లోపల చాలా భూములు ఉన్నాయి, జిల్లా హెడ్ క్వార్టర్లలో ఉన్నాయి.
ఒక 40,000 మంది, ఒక 30,000 మంది కంటే ఎక్కువ లేరు. మీరు రికార్డులలో చూడాల్సిన అవసరం ఉన్నది. బైండ్ ఓవర్ కేసులలో ఉన్న తెలంగాణ ఉద్యమంలో తిరిగినటువంటి 4-5 సార్లు 2001 నుంచి ఫోటోలలో ఉండి ఉద్యమ ప్రాంతాల్లో ఉద్యమం చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో ఉన్న వాళ్ళను సెలెక్ట్ చేసుకొని ఇయ్యాల్సిన అవసరం ఉన్నది. ఇంకా మిగిలిన వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా మాకు సూచిస్తే ఉంటది. ప్రతి జిల్లా లోపల ఖచ్చితంగా ప్రఫుల్రామ్ రెడ్డి అన్నట్టు వాళ్ళు ఖమ్మం జిల్లాలో ఎవరు ఉద్యమకారులు చెప్పగలిగినటువంటి సత్తా బత్తుల సోమయ్య సికింద్రాబాద్ ఏరియా లోపల సుల్తాన్ యాదగిరి గారిలో మాకు ఖచ్చితంగా తెలుసు, పేర్లతో సహా చెప్పగలం. ఎప్పుడు ఉద్యమంలో ఏర్పాటు చేసి ఒక 15-20 మంది సభ్యులను జత చేసి మరి చేస్తే తెలంగాణ ఉద్యమకారు పోయిందా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రేవంత్ రెడ్డి గారు, మీరు నికాసైనటువంటి అని చెప్పారు, అది ఇవ్వాల్సిన బాధ్యత మీ పైన ఉన్నది. మీరు ఉద్యమకారులకు చేస్తే మరొక్కపారి మీరు సీఎం అయ్యే ఉద్యమకారుల నోట్ల మట్టి కొడితే అమరుల వీరులు దయ్యాలై పడతారని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అవి ఘోష రగులుతో తెలంగాణ అనే పదాన్ని రగిలించుకుంటూ ఈ తెలంగాణ సమాజం మీద మీరు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అరే ఎక్కడ 4 దినాలు ఉద్యమం చేయనోడు ఇవాళ పదవులలో అనుభవిస్తా ఉన్నాడు, వివిధ రకాల చైర్మన్లు అనుభవిస్తా ఉన్నారు. ఎందుకు ఈ వివక్ష? ఉద్యమకారులంటే అంత చులకన. మా నాయకుడు చెప్పినట్టు మమ్మల్ని గనక తక్కువ అంచనా వేస్తే లోపల డెసిషన్స్ తీసుకోకపోతే ఉద్యమకారుల పట్ల మీరు చేస్తున్నటువంటి ఖచ్చితంగా అలకలు మొదలైతాయి, రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు మొదలైతాయి. మీరు చూడాల్సిన అవసరం ఉన్నది. ఉద్యమకారులు ఆనాడు.